KTV news కి స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరులో బంగారు దుకాణ యజమాని కిడ్నాప్ చేశారంటూ భార్య లక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు. శివాలయం సర్కిల్లో శ్రీనివాసులు ద్విచక్ర వాహనాన్ని ఆపిన ఇద్దరు వ్యక్తులు తాము పోలీసులమని ఎస్ఐ పిలుస్తున్నాడు అని చెప్పి అప్పటికే అక్కడ ఉంచుకున్న కారులోకి శ్రీనివాసుని ఎక్కించుకొని పోయారని ఫిర్యాదులో పేర్కొన్నారు.
నా పేరు తనికంటి శ్రీలక్ష్మి. మా తనికంటి జ్యువెలర్స్ అని గోల్డ్ షాప్ ఓల్డ్ మార్కెట్ లో ఉంది. నైట్ 8:30కి షాప్ క్లోజ్ చేసి వస్తా అంటే శివాలయం సెంటర్ లో కార్ మాది స్కూటీ ఆపి మరి మా ఆయన్ను మేము పోలీసు వాళ్ళ మనిషి కార్లో ఎక్కించుకొని పోయినారు. 3 టౌన్కి రాండి మేడం, మీరు కూడా సార్ని 3 టౌన్కే తీసుకోబోతున్నాం అని చెప్పినారు. నేను వెంటనే 2 మినిట్స్ లోనే కార్ ఫాలో అయ్యి వెళ్ళినాను. 3 టౌన్ లో ఎవరు లేరు. అక్కడ నుంచి మళ్ళీ 2 టౌన్కి పోండిమ్మా అన్నారు పోలీసు వాళ్ళు. 2 టౌన్ పోయినాను. ఒక 8:30 9 నుంచి ఒక ఒంటరి ఆడది 3 టౌన్ 2 టౌన్ 1 టౌన్ అని 3 టౌన్లు పోలీసులు నన్ను తిప్పించినారు. కానీ మా ఆయన చూపిలా. ఇప్పటికీ ఆయన ఎక్కడున్నాడో 2 సెల్లులు స్విచ్ ఆఫ్ లో వస్తున్నాయి. ఆయన ఆచూకీ నాకు అసలు తెలియదు. అక్కడికి పోతే ఇక్కడ, ఇక్కడికి పోతే అక్కడ. ఇప్పుడు కూడా ఉదయం గంటన్నర నుంచి డిఎస్పీ కోసం వెయిట్ చేస్తున్నాను. మేడం కూడా ఏ రెస్పాన్స్ లేదు. ఊరికి అక్కడ ఇక్కడ అని తిప్పుతున్నారు. నాకు మా ఆయన ఒక్కసారి చూపిస్తారేమో అంటే కూడా ఆయన ఆచూకీ నాకు చూపించడం లేదు. వాళ్ళు మళ్ళీ నిజమైన పోలీసులా కాదా, ఆయన ఎక్కడున్నాడు అనేది నాకు అసలు అర్థం కావడం లేదు. ఏం జరిగింది అని. శివాలయం నడి సెంటర్ లో సీసీ ఫుటేజ్ లేదు అని అంటే నాకు అది అసలు ఇది ప్రొద్దుటూరా, ఎట్లా ఉంది మన పరిపాలన, ఈ రాజకీయ నాయకులంతా ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా అనిపిస్తుంది. నన్ను ఎక్కడో సందుల్లో బందుల్లో మా ఆయన్ని తీసుకుపోలేదు వాళ్ళు.
శివాలయం సర్కిల్ నడి బొడ్డునే ఆపి
శివాలయం సెంటర్ నడిబొడ్డున తీసుకుపోయినారు. ఏ కెమెరాలు పనిచేయడం అంట. మొత్తము మా షాప్ లో పనిచేసే పిల్లలందరం కుక్కల లెక్క తిరిగినాం నైట్ 1 గంట వరకు. ఏ షాప్ వాళ్ళు మాకు ఒక్క కెమెరా కూడా లేదని మాకు చూపించడంలా.
వాళ్ళకు మీకు మధ్య ఏమన్నా డిస్కషన్ జరిగిందా అమ్మా? అంటే
ఏం జరగలేదు అసలు. ఊరికి స్కూటీ ఆపినారు, బండిలు ఎక్కించుకొని కార్లు ఎక్కించుకొని పోయినారు. నన్ను కూడా నేను వస్తాను అడ్డు పన్నాను కార్లో, నన్ను కూడా తీసి మేడం మీరు ఇక్కడే 3 టౌన్ మేడం అని నాకు అడ్రస్ చెప్పినారు. ఓల్డ్ మార్కెట్ పాత మార్కెట్ దగ్గర ఉంది మేడం, రాండి రాండి అని.
మీరు వెహికల్ నెంబర్ అట్లా ఏమన్నా చూసినారా మేడం?
నేను చూసేలోపు నాకు అడ్డం నిలబడినారు ఇద్దరు నా స్కూటీకి.
ఏది మేడం వెహికల్ ఏమన్నా అంటే
7 సీటర్స్ అనేది నాకు బాగా ఐడియా ఉంది, ఎందుకంటే కార్ నిండా మొత్తం ఎంతమంది దిగారో అంతమంది ఎక్కినారు. మళ్ళీ
ఎంతమంది ఉంటారు మేడం బండిలో?
దాదాపు 5 మెంబర్స్ అబోనే నాకు మా స్కూటీని ముట్టగించినారు.
మీరు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకున్నారా పోలీసులు?
నైట్ 1 టౌన్ లో కంప్లైంట్ రాపించుకున్నారు, ఇంతవరకు ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ 1 టౌన్ పోతే అక్కడ నుంచి 3 టౌన్ పోండి, మాకెక్కడ ఇచ్చినారు కంప్లైంట్ అన్నారు. డిఎస్పీ ఆఫీస్కి వస్తే డిఎస్పీ ఉదయం నుంచి నాకు అసలు కనబడలే, బయటకే రాలే.
నైట్ 9 గంటలప్పుడు కంప్లైంట్ రాసిన, నేనే రాసిన. ఎస్పీ గారికి ఏమైనా విషయం తెలియజేసినారా?
డిఎస్పీ దగ్గరకు వచ్చినాం సార్. డిఎస్పీతో మాట్లాడి ఏమైనా చెప్తాదేమో విషయం. కనీసం ఇప్పుడు 24 గంటల్లో ఈయన ఏమన్నా నిజంగా పోలీసు వాళ్ళే తీసుకుంటే 24 గంటల్లో కోర్టుకు సబ్మిట్ చేయాలి. లాయర్ని పిలుచుకొని కూడా వచ్చినాను.
లాయర్ గురించి వచ్చారు. మీకు ఎవరిపైన అనుమానం ఉందన్న?
మా ఆయన తమ్ముడు అప్పులు చేసినాడు, ఆ అప్పులు వాళ్ళు తీసుకుపోయినారు అని అంటున్నారు. అప్పులు ఎవరు చేసినా కూడా మాకేదైనా ప్రమేయం ఉంటేనే కదా. కుటుంబంలో ఎంతో మంది ఉంటారు, అందరు అప్పులకి మనమే బాధ్యులం ఎట్లయితాము? ఏమున్నా కూడా మనిషిని ఎక్కడ ఏ స్టేషన్ అని చెప్పి తీసుకుపోయినారు. మనిషికి కనపరావాలి కదా తను ఎక్కడుండారు ఏమి అని. మా దగ్గర మేము నిజంగా మేము కూడా అందులో సంబంధం ఉంటే మేము అప్పులు ఇవ్వగలుగుతాము. మాకు సంబంధం లేని వాటిల్లో మేము అప్పులు కట్టండి అంటే మనిషిని చూపించకుండా ఉండారు నైట్ 8:30 నుంచి.